హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మైసూర్ పాక్ ఎలా చేయాలో చెప్తానండి. ఒక కప్పు శనగపిండి తీసుకోండి. నేను ఈ కప్పుతో శనగపిండి జల్లించి తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల పంచదార కూడా తీసుకోవాలన్నమాట. నేను చెప్పిన విధంగా కానీ చేస్తే మైసూర్ పాక్ అన్నది గుల్లగా చాలా రుచిగా వస్తుందండి. అయితే రెండు కప్పులు పంచదార ఈ విధంగా తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కరగనివ్వండి. ఈ పంచదార బాగా కరిగిపోయాక ఇందులో కొంచెం ఇలాచీ వేయండి. వేసుకున్న తర్వాత నేను ఇది నేతితో చేస్తున్నానండి. మీరు రిఫైండ్ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేను తీసుకున్న కప్పుకి రెండు వందల గ్రాముల నెయ్యి తీసుకున్నాను. నేను తీసుకున్న కప్పు శనగపిండికి. పాకం చూడండి, పంచదార అంతా కరిగిపోయాక మనం తీసుకున్న శనగపిండి ఈ పంచదార పాకంలో వేసి ఉండలు లేకుండా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలాగ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేయండి. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఈ నెయ్యి బాగా మరి పక్క స్టవ్ మీదే సిమ్లోని ఈ విధంగా పొగలు వచ్చేలాగా నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది అనువుగా ఉంటే అదే తీసుకోండి. రిఫైండ్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకుంటే ఆ వేడి వేడి మరుగుతున్న నెయ్యిని కానీ నూనెని కానీ ఈ ఉడుకుతున్న ఈ శనగపిండి ప్లస్ పంచదార పాకంలో మిశ్రమంలోని వేస్తూ ఉండాలండి. ఐదేసి నిమిషాలకి ఒకసారి ఇలా వేస్తూ ఉండాలి. అంటే ఈ నూ ఈ నెయ్యి అంతా ఈ శనగపిండి పాకానికంతా ఇలా పట్టియాలన్నమాట. దగ్గరికి అయ్యేంత వరకు ఈ విధంగా ఇలా వేస్తూ వేడివేడి నెయ్యి వేస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ మటుకు మీడియంలోనే ఉంచండి. ఈ విధంగా దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు నేను తీసుకున్న నెయ్యి అంతా కూడా ఇలాగా ఐదేసి నిమిషాలకి వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేసుకొని గట్టి పడేంత వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా వస్తుందండి. ఇలా నేను చెప్పిన విధంగా కానీ మైసూర్ పాక్ చేస్తే గుల్లగా వస్తుంది. చూడండి, నెయ్యి అంతా వదిలేస్తున్నది. ఇంకా నేను తీసుకున్న నెయ్యి కూడా అయిపోయింది, లాస్ట్కి వచ్చిందనమాట. మొత్తం అంతా వేసాను. వేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను నెయ్యి ఏ గిన్నెతో అయితే మరిగించానో ఆ గిన్నెలోనే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేసేస్తున్నానండి. మీరైతే ఒక పళ్ళెంలో వేసుకోండి, నూనె రాసి ఓ పళ్ళెంలో వేసుకొని ఇలాగా నెరుపుకోండి. నాకైతే ఇవాళ నేను ఇది కట్ చేయట్లేదనమాట. ఆషాఢం కదండి, శారీలు ఇస్తారు కదా, ఇలాగే కావాలని అన్నారనమాట. అందుకని నేను కట్ చేయట్లేదు, కానీ ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు అయితే పెట్టేసుకుంటే మనకి ముక్కలుగా బాగా వస్తుంది. కొద్దిగా నేను పంచదార జల్లుతున్నాను చూడండి. ఇలా చాక్తో కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టుకుంటే మనకి మైసూర్ పాకం విరిగిపోతుంది అనమాట. కానీ బాగా చల్లారాలండి. చల్లారాక మీరు దీన్ని ముక్కలు చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇవాళ ముక్కలు ఏమీ చేయట్లేదు, ఇలా ఘాట్లు పెట్టి మీకు తెలియడం కోసమని ఉంచుతున్నాను. అంటే నాకు ఎవరైతే ఇది చేయమన్నారో వాళ్ళే ముక్కలు చేసుకుంటామని అన్నారనమాట. నేను అందుకు మామూలుగా ఘాట్లు పెట్టేసి ఉంచేస్తున్నాను. బాగా చల్లారాలండి. ఈ విధంగా బాగా చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి ఈ గిన్నెని బోర్లించేసి ఇలా కొడితే ఇదంతా ఇలాగా పడిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో మైసూర్ పాకు. మనం ఎలాగ ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి గుల్లగానే ఉంటుంది. ఇలా చేతితో విరిపేస్తే వచ్చేస్తుంది అనమాట మైసూర్ పాకు. మీరు అదే పళ్ళెల్లో వేసుకుంటే మీకు నచ్చిన షేపు తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మైసూర్ పాక్ కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.